Hello, మెల్లకన్ను ఎందుకు కరెక్ట్ చేయాలి? స్క్వింట్ అంటే ఏంటి? స్క్వింట్ అనేది మెల్లకన్ను. దీంట్లో రెండు కన్ను ఒక దిశలో చూడవు. ఒక కన్ను నీరుగా ఉంటే ఇంకొకటి లోపటికి, బయటికి, పైకి లేకపోతే కింద తిరిగి ఉంటుంది. దీనివల్ల కన్నులు మధ్య సమన్వయం తాగిపోతుంది మరియు స్పష్టమైన దృష్టి రాదు. స్క్వింట్ కరెక్షన్ ఎందుకు ముఖ్యం? ఫస్ట్, దృష్టి సమస్యలు నివారించడానికి. స్క్వింట్ ఉన్నప్పుడు రెండు కన్నులు దృష్టి సమన్వయం కాదు. ఒక కన్ను బలహీనం అవుతుంది. లేజీ I చెప్తాం దీనికి. ఈ పరిస్థితిని చిన్నప్పుడు ట్రీట్మెంట్ చేస్తే పర్మనెంట్గా దృష్టి ఇంప్రూవ్ చేయగలుగుతాం. సెకండ్, సామాజిక ఆత్మవిశ్వాసం పెంచడానికి. స్క్వింట్ అన్న పిల్లలకి లేకపోతే పెద్దలు లోపంగా అనిపించి దూరంగా ఉండడం జరగవచ్చు. స్క్వింట్ ద్వారా కన్నులు సరి చేస్తే వాళ్ళ ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. థర్డ్, మానసిక ఆరోగ్యానికి మేలు. పిల్లలకి స్కూల్లో మరియు స్నేహితులతో సంబంధాలలో సమస్యలు రావచ్చు. స్క్వింట్ ట్రీట్మెంట్ వల్ల వారు ఇతరులతో సహజంగా మేలగలుగుతారు. ఫోర్త్, కళ్ళు మసల్స్కి పర్మనెంట్ డ్యామేజ్ అవ్వచ్చు. స్క్వింట్ని లాంగ్ టైం వరకు వదిలేయడం వల్ల కళ్ళు చుట్టూ మజిల్స్ మీద ప్రెషర్ పెరుగుతాయి. ఇది పర్మనెంట్ మసిల్ డ్యామేజ్కి దొరకచ్చు. అప్పుడు కరెక్షన్ కూడా కష్టం అవుతాయి. ఫిఫ్త్, కన్నులు పనితీరు మెరుగుపరచడం. స్క్వింట్ ఉన్నప్పుడు రెండు కన్నులు సమన్వయంగా పని చేయవు. ట్రీట్మెంట్ ద్వారా వాళ్ళకి బైనాక్యులర్ విజన్, రెండు కన్నులో సమన్విత దృష్టిని ఇంప్రూవ్ చేయగలుగుతాం. ఇన్ సమ్మరీ, స్క్వింట్ చిన్న సమస్య లాగా అనిపించవచ్చు, కానీ ఇది శారీరక, మానసిక, సామాజిక సమస్యలకు కారణమవుతుంది. అందుకే చిన్నప్పుడు వయసులోనే ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్ చేయడం చాలా ముఖ్యం. Thank you.